Hello everyone, let's discuss about hepatitis A. ఈరోజు హెపటైటిస్ ఏ గురించి ఎందుకు మాట్లాడదామంటే, రాబోయే టైం వర్షాకాలం, అందరూ స్కూల్కి స్టార్ట్ అయ్యే టైం. వర్షాకాలంలో మోషన్స్, డయేరియాలు, ఫీవర్స్ ఇలాంటివన్నీ కామన్గా వస్తుంటాయి అన్నట్టు. Most common is hepatitis A. అది చాలామందికి తెలియదు, ఎందుకంటే కనిపించదు మనకి. అసలు ఎందుకు వస్తుంది ఇది అని అంటే మెయిన్గా water borne infection, food borne, water borne infection, feco oral రూట్తో spread అవుతూ ఉంటుంది అన్నట్టు. అంటే మోషన్ నుంచి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఒక పర్సన్కి హెపటైటిస్ ఏ వచ్చిందంటే కంపల్సరీ ఫ్యామిలీలో అందరికీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నట్టు. ఎందుకంటే అది మనకి కనిపించదు. శుభ్రంగా ఉన్న హ్యాండ్స్ అనుకుంటాము, వెజిటబుల్స్, కూరగాయలు, పండ్లు అన్ని శుభ్రంగా ఉన్నాయి అనుకుంటాము. సో ప్రాపర్ క్లీన్ చేయకపోవడం వల్ల హెపటైటిస్ అనేది వస్తూ ఉంటుంది అన్నట్టు. సో ఎలా దీన్ని ప్రివెంట్ చేయాలి? సో మనందరికి తెలిసినది simple things, adequate hand hygiene, శుభ్రంగా చేతులు కడుక్కోవడము, నీట్నెస్ మెయింటైన్ చేయడము, పండ్లు పరాలు అన్నీ మంచిగా కడుక్కుంటే సరిపోతుంది. But most important thing vaccination. అందుకే నేను స్ట్రెస్ చేస్తున్నాను దీని ఈ విషయం గురించి. హెపటైటిస్ ఏ వ్యాక్సిన్ అనేది పిల్లల్లో చాలా అవసరము. ఎవరికి ఇస్తాము అలా hepatitis A vaccine? Usually one year దాటిన పిల్లలకి హెపటైటిస్ ఏ వ్యాక్సిన్ ఇవ్వాలి. ఎన్ని డోస్ ఇవ్వాలి అని అంటే అట్లీస్ట్ టూ ఇస్తే బెటర్ ఇమ్యూనిటీ వస్తుంది. సింగిల్ డోస్తో కూడా బాగానే ఉంటుంది, కానీ టూ డోసెస్ ఇస్తే బెస్ట్ ఇమ్యూనిటీ వస్తుంది అన్నట్టు. సో యూజువల్గా వన్ ఇయర్ ఏజ్ దాటిన పిల్లలకి సిక్స్ మంత్స్ గ్యాప్లో టూ డోసెస్ ఆఫ్ వ్యాక్సిన్స్ ఇస్తాం అన్నట్టు. సో వ్యాక్సిన్స్ ఖచ్చితంగా తీసుకోవాలంటే ఎస్, సిక్స్ ఇయర్స్లో పిల్లలు అందరూ తీసుకోలేదు అని అంటే ఖచ్చితంగా తీసుకుంటే బాగుంటుంది. So one year to six years age group వాళ్ళు వ్యాక్సిన్ తీసుకోవడం చాలా important. Is it really mandatory అంటే ఎస్, ఎందుకంటే హెపటైటిస్ ఏ ఇన్ఫెక్షన్ అనేది సింపుల్గా ఉండదు. ఎందుకంటే ఒకసారి ఇన్ఫెక్షన్ వచ్చింది అని అంటే కొంతమందికి సీరియస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందరికీ అవ్వాలని రూల్ లేదు, బట్ కొంతమందికి ప్రాబ్లమ్స్ సివియర్గా ఉంటాయి, ఆల్మోస్ట్ లైఫ్ థ్రెటనింగ్ కాంప్లికేషన్స్ కూడా రావచ్చు. అందుకని ఈ వ్యాక్సిన్ అనేది చాలా ఇంపార్టెంట్. మళ్ళీ మన వ్యాక్సిన్తో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అంటే వెరీ మినిమల్ అండి. So you should not worry about side effects, ఎందుకంటే vaccine is very very important than hospital admission. చిన్న చిన్న side effects, fever, body pain, headaches ఇలాంటివి ఉంటుంది. But definitely one to six years పిల్లలకి this is the right time to take vaccine. ఎందుకంటే వర్షాకాలంలో తీసుకుంటేనే మనకి ఇన్ఫెక్షన్ రాకుండా హెల్ప్ అవుతుంది. Please do vaccinate. Thank you.